తెలుగు చిత్ర పరిశ్రమ రేంజ్ను పెంచిన హీరోలు అతి తక్కువ మందే ఉన్నారు. అందులో ముందుగా చెప్పుకోవాల్సిన పేరు రెబల్ స్టార్ ప్రభాస్దే. అంతలా అతడు బాహుబలి సిరీస్ తర్వాత నుంచి తనదైన భారీ బడ్జెట్ చిత్రాలను చేస్తూ దేశవ్యాప్తంగా సత్తా చాటుతున్నాడు. అదే సమయంలో చేతి నిండా ప్రాజెక్టులతో ఫుల్ బిజీగా గడుపుతూ సెన్సేషనల్ అవుతున్నాడు. గత ఏడాది సాలార్ సీజ్ ఫైర్తో క్రేజీ హిట్ను అందుకున్న ప్రభాస్ ఇప్పుడు కల్కి two eight nine eight A D, Salaar two, Raja Saab వంటి చిత్రాల్లో నడి నటిస్తున్నాడు. ఆల్రెడీ ఈ చిత్ర ఈ సినిమా పనులు కూడా ఆల్రెడీ చాలా వరకు కంప్లీట్ అయ్యాయి. ఇవి కాకుండానే అతడు సందీప్ రెడ్డి వంగా దర్శకత్వంలో సినిమా చేసేందుకు ముందుకు వచ్చాడు. ఇప్పటికే దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన కూడా వెలువడింది. దీంతో దీనిపై అంచనాలు ఏర్పడ్డాయి. సందీప్ వంగా రీసెంట్గా యానిమల్ మూవీతో భారీ హిట్నే అందుకున్నాడు. ఇప్పుడు ప్రభాస్ సందీప్ రెడ్డి వంగా కాంబోలో రాబోతున్న చిత్రానికి స్పిరిట్ అనే టైటిల్ కూడా ఫిక్స్ చేసిన విషయం తెలిసిందే. ఈ సినిమాకు సంబంధించిన ప్రకటన వెలువడి చాలా కాలమే అవుతున్నా అటు ప్రభాస్ ఇటు సందీప్ వేరే వేరే చిత్రాలతో బిజీగా ఉండటంతో ఇప్పటి వరకు చిత్రీకరణ మాత్రం ప్రారంభం కాలేదు. ఇలాంటి పరిస్థితుల్లో తాజాగా ఈ మూవీ గురించి ఓ న్యూస్ అయితే లీక్ అయింది. spirit movie భారీ యాక్షన్ బ్యాక్ డ్రాప్తో రూపొందిస్తున్నట్లు కొద్ది రోజులుగా ప్రచారం జరుగుతుంది. అందుకు అనుగుణంగానే టైటిల్పై స్టార్స్ ఉండటంతో ఇది పోలీస్ కథతో వస్తుందని అర్థమైంది. ఇక ఈ ప్రతిష్టాత్మక చిత్రంలో హీరోయిన్ విషయంలో ఎన్నో వార్తలు వస్తున్నాయి. తాజాగా నేషనల్ క్రష్ రష్మిక మందన హీరో ఇందులో హీరోయిన్గా నటిస్తుందని తెలిసింది. రష్మిక మందన్నకు ఇప్పటికే spirit మూవీకి సంబంధించిన స్క్రిప్ట్ను సందీప్ రెడ్డి వంక వినిపించాడట. ఇది బాగా నచ్చటంతో ఆమె పచ్చజెండా ఊపినట్టు తెలిసింది. ప్రభాస్తో ఆమెకిది మొదటి చిత్రం కాగా సందీప్ రెడ్డి వంకాతో యానిమల్ చేసింది. ఇదే సెన్సేషనల్ హిట్ అయింది. అదే సెంటిమెంట్ ప్రకారం దర్శకుడు ఆమెనే తీసుకున్నాడని అంటున్నారు మూవీ ఆడియన్స్. అయితే హై రేంజ్ కాంబినేషన్లో ఎంతో ప్రతిష్టాత్మకంగా రాబోతున్న spirit మూవీలో బాలీవుడ్ బ్యూటీ కరీనా కపూర్ విలన్గా నటిస్తున్నట్లు ఆ మధ్య ఓ న్యూస్ అయితే వైరల్ అయింది. అలాగే ఎంతోమంది ప్రముఖులు ఇందులో కీలక పాత్రలు చేస్తున్నారని అంటున్నారు. ఈ చిత్రాన్ని భూషణ్ కుమార్ నిర్మిస్తున్న నిర్మిస్తున్నారు. ఇది ఈ ఏడాది చివరిలో మొదలయ్యే అవకాశం ఉందని టాలీవుడ్ వర్గాల నుంచి అయితే సమాచారం అందింది. అయితే ఈ సినిమా కనుక సందీప్ వంగాతో ప్రభాస్ చేసినట్లయితే ప్రభాస్ ఖాతాలో మరీ భారీ హిట్ మూవీ వస్తున్నట్టే తెలుస్తుంది. ఈ విషయం తెలిసిన ప్రభాస్ ఫ్యాన్స్ అయితే పూనకాలతో ఊగిపోతున్నారు. ఇది స్టార్ట్ అయిన వెంటనే ఈ మూవీ అప్డేట్స్ అయితే మీ ముందుకు వస్తాయి. అండ్ మన మూవీ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching and please do subscribe my channel. Thank you.